రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ మోసం చేసింది అదేవిధంగా రైతులకు వాళ్ళ ఆరు గ్యారంటీలో ఐదు అంశాలు చెప్పారు దయచేసి మా కార్యకర్తలు వేదిక మీద ఉన్న మా ప్రతినిధులు బాగా అర్థం చేసుకోవాలి ఇదే విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలి వంద రోజుల్లో రైతులకు ఏం చెప్పిండ్రు పదిహేను వేల రైతు బంధు ఇస్తామన్నారు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు వడ్లకు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామన్నారు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు రైతులకు నాణ్యమైన ఇరవై నాలుగు గంటలకు కరెంట్ ఇస్తామన్నారు ఒక్కటన్న వచ్చిన అదేంలా ఏ ఒక్కటన్న అమలైందా ఒక్కటి కూడా కాలేదు మరి ఒక్కటి కూడా అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇలా ఓట్లు అడుగుతుంది మన పైగా రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు వంద రోజులు నా పాలన చూసి ఓటేయండి అంటున్నాడు అంటే ఏందన్నట్టు ఇప్పుడు ఎవడన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నువ్వు రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా ఓటేసినట్టే అవుతుంది రైతు బంధు పదిహేను వేలు ఇవ్వకుండా మోసం చేసినా ఒప్పుకున్నట్టే అవుతుంది వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇవ్వకుండా మొండి చేయి చూపించినా మనం కాంగ్రెస్ ఓటేస్తే నువ్వు ఇక పర్వాలేదు ఓటేసినట్టే అవుతుంది అవుతుందా కాదా అందువల్ల మనం ఆలోచన చేయాలి ప్రజల్లో చర్చ పెట్టాలి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడిస్తేనే వాళ్ళు కళ్ళు తెరుస్తారు మనకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది లేకపోతే ఏమంటాడు రేవంత్ రెడ్డి అరే నేను వంద రోజులు ఇస్తాను ఎగబెట్టిన నన్నే గెలిపించింది అవసరం లేదు అనడా వాటిలకు ఐదు వందల బోనస్ ఎగబెట్టినా ఓటేసిండ్రు ఇక అవసరం లేదు అంటడా అనడా అందువల్ల మనం ప్రజల్లో చర్చ పెట్టాలి